నమస్కారం. స్త్రీ పురుషుల జాతకాలలో వివాహం జరగాలంటే సప్తమ స్థానం వివాహ స్థానంలో దోషాలు ఉండకూడదు. అలాగే జాతక చక్రంలో శుక్రుడి బలం బాగుండాలి. వివాహ స్థాన అధిపతి పాపగ్రహాలతో కలవకూడదు. వీటన్నిటినీ చూసుకున్నట్లయితే ఎవరికైనా జాతక చక్రంలో దోషాలు ఉన్నట్లయితే వివాహం జరగటం ఆలస్యమవుతూ ఉంటుంది. అంటే జన్మ కుండలిలో జాతక చక్రములో లగ్నం నుంచే లెక్కబెట్టినప్పుడు వచ్చే ఏడో స్థానం వివాహ స్థానంలో పాపగ్రహాలున్నా, ఆ వివాహ స్థాన అధిపతి పాపగ్రహాలతో కలిసిన దాంపత్యకారకుడు కళత్రకారకుడైన శుక్రుడు రాహుతో కానీ కేతువుతో కానీ శనితో కానీ కుజుడితో కానీ ఇలా పాపగ్రహాలతో కలిసిన వివాహం జరగటం ఆలస్యమవుతూ ఉంటుంది. అటువంటప్పుడు తొందరగా వివాహం జరగాలంటే ప్రతిరోజు కూడా పెళ్లి కావలసిన వాళ్ళు ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని ఇరవై ఒక్కసార్లు లేదా పదకొండు సార్లు చదువుకోవాలి. ఆ శక్తివంతమైన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతీ ప్రభా ఇష్టకామేశ్వరీ కుర్యాత్ విశ్వశ్రీహి విశ్వమంగళం. చాలా శక్తివంతమైన శ్లోకం ఇది. త్రిశక్తుల అనుగ్రహాన్ని కలిగింపజేసే శ్లోకం. ఈ శ్లోకాన్ని రోజు ఇరవై ఒక్కసార్లు కానీ పదకొండు సార్లు కానీ చదువుకుంటే వివాహపరంగా ఉన్న అన్ని సమస్యలు తొలగింపజేసుకోవచ్చు, త్వరగా వివాహాన్ని నిశ్చయం చేసుకోవచ్చు. అలాగే వివాహం చేసుకునేటప్పుడు కూడా మనకు జ్యోతిష శాస్త్రపరంగా రాసులను నాలుగు రకాలుగా విభజించారు. అగ్నితత్వ రాసులు, భూతత్వ రాసులు, జలతత్వ రాసులు, వాయుతత్వ రాసులని రాసులను నాలుగు భాగాలుగా విభజించారు. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి ఈ మూడు రాసులని అగ్నితత్వ రాసులు అంటారు. వృషభ రాశి, కన్యారాశి, మకర రాశి ఈ మూడు రాశులను భూతత్వ రాశులు అంటారు. మిథున రాశి, తులారాశి, కుంభరాశి ఈ మూడు రాశులని వాయుతత్వ రాశులు అంటారు. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి ఈ మూడు రాశులని జలతత్వ రాశులు అంటారు. ఎప్పుడైనా వివాహం చేసుకునేటప్పుడు అగ్నితత్వ రాశుల వాళ్ళు అగ్నితత్వ రాశుల వాళ్ళని, వాయుతత్వ రాశుల వాళ్ళు వాయుతత్వ రాశుల వాళ్ళని, భూతత్వ రాశుల వాళ్ళు భూతత్వ రాశుల వాళ్ళని, జలతత్వ రాశుల వాళ్ళు జలతత్వ రాశుల వాళ్ళని వివాహం చేసుకుంటే దాంపత్య జీవితం అనుకూలంగా ఉంటుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అలాగే వివాహం చేసుకునేటప్పుడు కూడా ఇరవై ఏడు నక్షత్రాలలో కొన్ని నక్షత్రాలు ఏక నక్షత్రం ఉన్నప్పుడు వివాహం చేసుకోకూడదు. భరణీ నక్షత్రము, ఆశ్లేష నక్షత్రము, మఖా నక్షత్రము, మూలా నక్షత్రము, ధనిష్టా నక్షత్రము, శతభిష నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రము ఇలాంటి నక్షత్రాలున్నప్పుడు వధువు వరుడు ఇద్దరికీ ఒకే నక్షత్రం వస్తే అటువంటప్పుడు ఏక నక్షత్రం ఉన్న దోషం ఉంటుంది. అలాంటప్పుడు వధూవరులు పెళ్ళిళ్ళు చేసుకోకూడదు. అలాగే సంఖ్యాశాస్త్ర పరంగా కూడా వివాహం జరిగేటటువంటి తేదీ, నెల, సంవత్సరము వీటన్నిటినీ కలిపినప్పుడు అది నాలుగు కానీ ఎనిమిది కానీ రాకుండా చూసుకోవాలి. పెళ్లి తేదీ, నెల, సంవత్సరం మొత్తం కలిపినప్పుడు నాలుగు వచ్చినా ఎనిమిది వచ్చినా కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయని సంఖ్యాశాస్త్రంలో చెప్పడం జరిగింది. అటువంటి ఇబ్బందులు ఏవి వచ్చినా సరే, ఏకనక్షత్ర దోషాలు ఉన్నప్పుడు పెళ్ళిళ్ళు జరిగినా, అలాగే వివాహం చేసుకునేటప్పుడు సంఖ్యాశాస్త్రపరంగా నాలుగు ఎనిమిది వచ్చిన, అంటే శనికి సంబంధించిన అంకె, రాహువుకి సంబంధించిన అంకె వచ్చిన దాంపత్య జీవితంలో విభేదాభిప్రాయాలు కలుగుతూ ఉంటాయి. అటువంటప్పుడు ఒకసారి శివపార్వతులకు కళ్యాణం చేయించుకోవటం లేదా లక్ష్మీనారాయణలకు కళ్యాణం చేయించుకోవటం, ఇలా ప్రసిద్ధ దేవాలయాల్లో కళ్యాణం చేయించుకున్నట్లయితే ఆ దోషాలన్నీ తొలగింపజేసుకొని దాంపత్య జీవితాన్ని అనుకూలంగా మార్చుకోవచ్చు. అదేవిధంగా ఎప్పుడైనా సరే వివాహం ఆలస్యమవుతూ ఉన్నట్లయితే సత్వరమే పెళ్ళిళ్ళు నిశ్చయం కావాలంటే మంత్రశాస్త్రపరంగా ఏ శక్తివంతమైన శ్లోకాన్ని చదువుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి ప్రభ ఇష్టకామేశ్వరి కుర్యాత్ విశ్వశ్రీహి విశ్వమంగళం. చాలా శక్తివంతమైన శ్లోకం ఇది. తీవ్రమైన దోషాలు జాతకంలో ఉన్నా కూడా వాటిని తగ్గింపజేసే శ్లోకం ఇది. ఈ శ్లోకాన్ని రోజు ఇంట్లో దీపారాధన చేశాక ఇరవై ఒక్కసార్లు లేదా పదకొండు సార్లు చదువుకున్నట్లయితే పెళ్ళిళ్ళు తొందరగా నిశ్చయమవుతాయి. దాంపత్య జీవితం కూడా అనుకూలంగా ఉంటుంది. స్వస్తి.